మత్తయి సువార్త 8వ అధ్యాయము 24వ వచనము నుండి 33వ వచనము వరకు. అంతటా
అంతటా
సముద్రము మీద
సముద్రము మీద
తుఫాను లేచినందున
తుఫాను లేచినందున
ఆ దోణి అలల చేత కప్పబడెను.
ఆ దోణి అలల చేత కప్పబడెను.
అప్పుడు ఆయన నిద్రించుచుండగా
అప్పుడు
వారు
వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా,
ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవుచున్నాము,
నశించిపోవుచున్నాము,
మమ్మును రక్షించుమని చెప్పి
మమ్మను రక్షించుమని చెప్పి
ఆయనను లేపిరి.
ఆయనను లేపిరి.
అందుకైన, అల్ప విశ్వాసులారా,
అందుకైన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి
ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా
గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను.
మిక్కిలి నిమ్మలమాయెను. ఆ మనుషులు ఆశ్చర్యపడి,
ఆ మనుషులు ఆశ్చర్యమై,
ఈయన ఎట్టివాడో,
ఈయన ఎట్టివాడో,
ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి.
ఈయనకి గాలియు సముద్రమును లోబడుచున్నాయి అని చెప్పుకునిరి.
ఆయన అద్దరినున్న గదరేనీయుల దేశము చేరగా
ఆయన అద్దరినున్న గదరేనీయుల దేశము చేరగా
దయ్యములు పట్టిన
అమ్మను పట్టిన ఇద్దరు మనుషులు
ఇద్దరు మనుష్యులు సమాధులలో నుండి బయలుదేరి
సమాధులలో నుండి బయలుదేరి
ఆయనకు ఎదురుగా వచ్చిరి.
ఆయనకు ఎదురుగా వచ్చి
వారు మిగుల ఉగ్రులైనందున
వారు మిగుల ఉగ్రులైనందున ఎవడును
ఎవడును ఆ మార్గమున
మార్గమున వెళ్ళలేకపోయెను.
వెళ్ళలేకపోయెను. వారు, ఇదిగో, దేవుని కుమారుడా,
వారు, ఇదిగో, దేవుని కుమారుడా,
నీతో మాకేమి,
నీతో మాకేమి,
కాలము రాకమునుపే
కాలము రాకమునుపే
మమ్మును బాధించుటకు
మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసి
ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసిరి. వారికి దూరమున
వారికి దూరమున
గొప్ప పందుల మంద మేయుచుండగా
గొప్ప పందుల మీద వేయుచుండగా ఆ దయ్యములు,
ఆ దయ్యములు, నీవు మమ్మను వెళ్ళగొట్టిన ఎడల
నీవు మమ్మల్ని వెళ్ళగొట్టిన యెడల
ఆ పందుల మందలలోనికి పోనిమ్మని
ఆ పందుల మందలకు పోనిమ్మని
ఆయనను వేడుకొనెను.
ఆయనను వేడుకొనెను.
ఆయన వాటిని పొమ్మనగా
ఆయన వాటిని పొమ్మనగా అవి
అవి ఆ మనుష్యులను వదిలిపెట్టి
ఆ మనుషులను వదిలిపెట్టి పందులలోనికి పోయెను.
పందులలోనికి పోయెను. ఆ పందులలోనికి పోయెను.
ఆ పందులలోనికి పోయెను.
ఇదిగో, ఆ మందంతయు
ఇదిగో, ఆ మందంతయు ప్రపాతము నుండి సముద్రములో నుండికి
ప్రపాతము నుండి సముద్రములోనికి వడిగా పరిగెత్తుకుని పోయి
వడిగా ఎత్తుకుపోయి
నీళ్ళల్లో పడి చచ్చెను.
నీళ్ళల్లో పడి చచ్చెను.
వాటిని మేపుచున్నవారు
వాటిని మేపుచున్న వారు పారిపోయి పట్టణములోకి వెళ్ళి
పారిపోయి పట్టణములోనికి వెళ్ళి జరిగిన కార్యములన్నీయు
జరిగిన కార్యములన్నీ
దయ్యములు పట్టిన వారి సంగతియు
దయ్యములు పట్టిన వారి సంగతియు తెలిపిరి.
తెలిపిరి.
ఆమేన్.